ఆ నరకాగ్నికి పాత్రుడుగా భూమి మీద జీవిస్తున్న మానవుడి కొరకై ఆ సిలువలో ప్రాణం పెడుతూ వచ్చిండు.
అట్ట పడితే అట్ట తిప్పితే పోతాయి నీళ్ళు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ప్రభు అయిన యేసునందు ఎవరైతే విశ్వాసం ఉంచి నమ్ముతారో దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నేను పాపిని క్షమించమని అన్నప్పుడు ప్రతి దుర్నీతి నుంచి విడుదల పొంది మోక్షమునకు వైకుంఠమునకు చేరతారని ప్రభు యేసునందు విశ్వాసం ఉంచము.
నీకేం ఆకలిగా ఉంది. ఇదిగో.
అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ విడుదల పొందుదరని మీకోసం చిన్న ప్రార్థన చేస్తాం.
ప్రియమైన వాళ్ళారా, మా అడ్రస్ గమనించండి. మన ఊర్లోనే హుస్సేన్ నగర్లో కాలనీలో సీయోను ప్రార్థనా మందిరం ఉన్నది. అక్కడ దేవుని సేవకులు కుటుంబంగా ఉంటున్నారు. మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీకు ఏ సమస్యలు ఉన్నా, ఎలాంటి అక్కర్లు ఉన్నా అక్కడికి వచ్చినట్లయితే దేవుని సేవకులు మీ కొరకు ప్రార్థన చేస్తారు. అద్భుతమైన దేవుడు మీకు మేలు చేస్తాడు. రండి, వచ్చి మేలు పొందవలసిందిగా ప్రభుపేట మీకు మనం చేస్తుంటున్నాం. మేము ఇక్కడి నుంచి వెళ్ళక మునుపు మేము మీ కొరకు ప్రార్థన చేసి ముందుకెళ్తాం. పరిశుద్ధమైన తండ్రి యేసు ప్రభువా, మీ స్తోత్రాలు. అయ్యా, ఈ వీధిలో చెప్పిన మాటలు నీ ప్రజలు విన్నారు. వారి హృదయాల్లో కార్యం జరిగించండి, రక్షణతో అలంకరించండి ప్రభువా. మేము వెళ్తున్నామనైనా మీ సన్నిధి మాతో ఉంచండి, మీరు మాతో ఉంటురండి. ఈ సువార్త ప్రతిఫలము చూడగలిగినట్టుగా సహాయపడుతురండి. ఈ గ్రామంలో ఉన్న ప్రజలను రక్షణతో అలంకరించండి. మీకే వందనాలు చెల్లిస్తూ ముందున్న సమయం మాకు దీవెనకరంగా చేయమని వేడుకుంటున్నాం. శత్రువుకి, అపవాదికి సిగ్గు అవమానం కలుగజేసినందుకే స్తోత్రం చెల్లిస్తూ యేసు ప్రభువారి నామములో స్తుతించి ప్రార్థించి అతి విని మరి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చెప్పండి జయమని ప్రభుయేసుక్రీస్తు వారికి, హుస్సేన్ నగర్ను ప్రేమించి రక్షించడానికి ఇష్టపడిన ప్రభుయేసుక్రీస్తు వారికి, పాపుల కొరకే ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రభుయేసుక్రీస్తు వారికి, మరణాన్ని జయించిన ప్రభుయేసుక్రీస్తు వారికి, పాపాన్ని జయించిన ప్రభుయేసుక్రీస్తు వారికి, త్వరలో రారాజు గారు ప్రభుయేసుక్రీస్తు వారికి.
జై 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 జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభువే గాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. సార్వత్రికమున సర్వజగమున, సార్వత్రికమున సర్వజగమున వెదకిన గాని వెదకిన గాని యేసు ప్రభువే గాక వసుధలో రక్షకుడే వసుధలో రక్షకుడే లేడు. కులముల సాధుల కల్పన గాని, కులముల సాధుల కల్పన గాని, పరలోకమే నా పద్ధతి కాదు, పరలోకమే నా పద్ధతి కాదు. యేసు ప్రభువే గాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. బైబిల్ చూపెడు జీవ మార్గము, బైబిల్ చూపెడు జీవ మార్గము, భూమిలోనే యేసు ప్రభువే గాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. యేసుకునేలోని వాసము కాగా, యేసుకునేలోని వాసము కాగా, సుస్థిరమాయెను నారక్షణ, సుస్థిరమాయెను నారక్షణ, యేసు ప్రభువే గాక వసుధలో రక్షకుడే లేడు, వసుధలో రక్షకుడే లేడు. మానవ జీవిత మనుగెడు నావా, మానవ జీవిత మనుగెడు నావా, పాపభరితమై మునిగెడు వేళ, పాపభరితమై మునిగెడు వేళ, యేసు ప్రభువే గాక వసుధలో రక్షకుడే లేడు.
ఈ గ్రామ ప్రజలందరినీ ప్రేమించే యేసు ప్రభువారికి హల్లెలూయా.
జై.
హల్లెలూయా. దేవునికి మనం చెప్పండి.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను. అయ్యా అమ్మా, ఈ ఉదయకాలమున యేసు ప్రభువుని గూర్చి పాడుకుంటూ, యేసు ప్రభువుని గూర్చి ప్రకటిస్తూ ఈ మార్గ మధ్యంలో ఈ రాజవీధుల్లో ఎందుకు వచ్చామంటే, దేవుడు తన ఆజ్ఞ మేరకు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా రాజ్య సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడిన, నమ్మని వానికి శిక్ష విధింపబడినని పరిశుద్ధ గ్రంథం లేఖనము సెలవిస్తుంది. అలాగనే యేసు ప్రభు వారు ఆజ్ఞాపించిన ఆజ్ఞ మేరకు ఈ రాజవీధుల వెంబటి యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తూ వస్తున్నాం. అయ్యా, ఈ లోకంలో మనుషుడు ఎంతకాలం ఉంటాడు? మానవుని ఆయుష్యములు అధిక బలం.